హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kamliofficial YouTube channel. మన భారతదేశంఅంటేనేసంప్రదాయాలతోకూడినదేశం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా లేవంగానైతే ఫస్ట్ అంతా కడిగేసి ఫస్ట్ ముగ్గేసుకుంటారండి. ఆ తర్వాతనే వంట చేయడం, రెడీ అవ్వడం అట్లా ఉంటుంది. కాబట్టి అయితే పొద్దున్న లేవంగానే రోజు ఒక ముగ్గు వేయడం అయితే నాకు చాలా ఇష్టము. ఫస్ట్ అయితే నేను లేవంగానే ముగ్గేసుకుంటా. అంటే నాకు వీడియో కోసమని కాదు, నేను ఫస్ట్ ముగ్గు వేయాలంటే నాకు చాలా ఇష్టము. ఒకరోజు ముగ్గు వేయకుంటే ఈరోజు వేయలేదు వేయలేదు ఎందుకు ఎందుకని ఆలోచిస్తూ ఉంటాను అన్నమాట. నేనే కాదు, ఆల్మోస్ట్ మన ఇండియాలో అందరూ అలాగే ఉంటారేమో. నాకైతే ముగ్గులు వేయడం చాలా ఇష్టము. మొన్న కూడా ఒక వీడియో పెట్టాను మీకు, ధర్మగిరి టెంపుల్లో ముగ్గులు వేసే అవకాశం నాకు వచ్చింది అనేసి దర్శనం కోసం వెళ్ళి అట్లా నాకు చాలా ఇష్టం అన్నమాట.